అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో మనకు అంటే మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి కీలక ప్రకటన అయితే చేయబోతున్నారంటే ఈ డబ్బుల విడుదలను మనకు అధికారికంగా ప్రకటించబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాబోతుంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు ఈ డబ్బులు తీసుకోవడానికి. ఇక్కడ ఈ అప్డేట్ని అయితే తీసుకొస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. మరి మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేస్తారనమాట. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఇంపార్టెంట్ అప్డేటు అప్డేట్ పథకం కూడా అనమాట ఇది. దయచేసి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా వీడియో కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ విధంగా చేసి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి ఎవరికి డబ్బులు పడుతున్నాయి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు రావు, మరి అన్నదాత సుఖీభవ పథకం గురించి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటి, ఆ విషయాలన్నీ కూడా మనం ఇక్కడ మాట్లాడుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా వస్తుంది, పూర్తిగా తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మనకు వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. ఇక మీరు వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. ఇక మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. మరి ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో వారికి ఏప్రిల్ మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో దీనికి సంబంధించి అధికారిక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. మరి అధికారిక ప్రకటన కనుక వస్తే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తించి దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేయాలి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం జరిగింది. మరి ఎవరైనా సరే ఇంకా సాంకేతిక కారణాల వల్ల ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే మీరు వెంటనే కూడా చేసుకోవాలి. మీ సేవా కేంద్రం ద్వారా లేకపోతే రైతు భరోసా కేంద్రాల ద్వారా కూడా మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఒక డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇక అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం మరికొన్ని పథకాల ద్వారా కూడా రైతులకైతే మేలు చేస్తుందన్నమాట. మరి గతంలో మనకు అనేక పథకాలు అయితే వచ్చేవి. మరి ఆ పథకాల ద్వారా కూడా మనకు మేలు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా సిద్ధంగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారికంగా మనకు ప్రకటన అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా మనకు ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఇక అంతేకాకుండా ఎవరైనా మిస్ అయిన వారు ఉంటే వెంటనే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు ఇది చాలా మంచి అప్డేటు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు కూడా రైతులైతే ఎదురు చూశారు. ఇక ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రాబోతున్నాయి. ఇరవై వేల రూపాయల్లో మనకి ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. రైతులందరికీ కూడా చాలా మేలు చేసేటువంటి ఈ పథకం ద్వారా చాలా మేలు జరగబోతుంది రైతులకు. ఈ నేపథ్యంలోనే రైతులంతా కూడా చాలా అలర్ట్గా ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఇక్కడ సూచించింది. మరి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ యొక్క డబ్బుల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడమే కాదు, ఎప్పటికప్పుడు మీరు సిద్ధంగా ఉండాలి. అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాలి. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఇలా చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా మనకు అర్హులను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా మనకు ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి అర్హుల గుర్తింపు ప్రక్రియ పూర్తయిన తర్వాత తప్పకుండా మీకు అందరికీ కూడా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు ఇప్పటికే ఒక పథకం కోసం ఎదురు చూస్తున్నారు. అంటే తొలి విడత అంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలను కూడా మూడు విడతల్లో అందజేస్తామని చెప్తోంది ఏపీ ప్రభుత్వం. మూడు విడతల్లో విడతకు నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేలు, మొత్తం పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల రూపాయలను ఈ విధంగా మూడు విడతల్లో అందిస్తామని చెప్తుంది. మరి పిఎం కిసాన్ కూడా మూడు విడతల్లో వస్తుంది. పిఎం కిసాన్ కూడా ఒక సంవత్సరానికి ఆరు వేలు ఇస్తుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం. మరి పిఎం కిసాన్ కూడా మూడు విడతల్లో వస్తుందన్నమాట. మరి పిఎం కిసాన్ పథకాన్ని మూడు విడతల్లో మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు అయితే వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి డబ్బులు కూడా జమ చే జమ అవుతాయని చెప్పి రైతులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఇక్కడ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి దీనికి సంబంధించి కొత్త అర్హుల జాబితాను కూడా విడుదల చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. ఈ కొత్త అర్హుల జాబితాలో కూడా ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే డబ్బులు అయితే ఇస్తామని చెప్తున్నారు. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలి ముందుగా రైతులకు. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలంటే రైతులంతా కూడా మనకు ఈ యొక్క అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉండాలి. మరి కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అంటే అప్లై చేసుకున్న తర్వాత మీరు ముందుగా అప్లై చేసుకోవడానికి ఏం చేయాలంటే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కానీ, ఆధార్ కార్డు జిరాక్స్ కానీ, మనకు ఈ యొక్క bank account xerox, phone number వాటన్నిటితో కూడా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఇలా అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. మీరు అప్లై చేసుకున్న తర్వాత మీకు ఒక కొత్త అర్హుల జాబితా వస్తుంది. ఈ నెల చివరి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే చెబుతోంది. ఇక ఈ పథకాలకు సంబంధించి మనకు డబ్బులు కూడా కేటాయించేశారు కాబట్టి రైతులకి ఇది చాలా భారీ శుభవార్త అనమాట. అంటే రైతులంతా కూడా మీరు వెంటనే ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి రైతులు ఏం చేయాలంటే మీరు ఇవన్నీ కూడా చూసుకుని అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి కాబట్టి అప్లై చేసుకోండి వెంటనే కూడా, అశ్రద్ధ చేయొద్దు ఎవరు కూడా. ప్రభుత్వం అవకాశం ఇచ్చిన వెంటనే కూడా మీకు మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి డబ్బులు అయితే తప్పకుండా మీకు జమ అవుతాయి. మరి అర్హత లేని వారంటే సాంకేతిక కారణాలు, ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిదో విడత డబ్బులు పడ్డాయి కాబట్టి ఈ పంతొమ్మిదో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారికి ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం ఉండదు. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని వారు ఏం చేయాలని చూస్తే పంతొమ్మిదో విడత డబ్బులు మీకు ఎవరికైతే పడలేదో వారు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఏది ప్రాబ్లం ఏముంది అంటే ఈకేవైసీ ప్రాబ్లం ఉందా లేకపోతే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉందా, మరి ఏ కారణం చేత మాకు డబ్బులు ఆగిందని తెలుసుకుని దాని ప్రకారం మీరు ఏం చేస్తారంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క డబ్బులు అయితే వస్తాయి. మరి పంతొమ్మిదో విడత రాని వారు ఏం చేస్తారంటే పంతొమ్మిదో విడత ఎవరికైతే రాలేదో వారు తప్పనిసరిగా చెక్ చేసుకోండి. పంతొమ్మిదో విడత రాని వారంతా కూడా ఈ విధంగా ఎవరికైనా డబ్బులు రాకుండా ఉంటే మళ్ళీ ఇరవై విడత వేస్తున్నారు కాబట్టి డబ్బులు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేటట్టు అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు సైలెంట్గా అశ్రద్ధగా ఉండిపోయారంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇలా చేసుకోండి, మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు సిద్ధంగా ఉండండి. ప్రభుత్వం అయితే చాలా సిద్ధంగా ఉంది, మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. మరి డబ్బులు రాని వారు ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులు అందుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి.
మరి ఏపీ ప్రభుత్వం కూడా మరి సిద్ధంగా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి యొక్క డబ్బులను వేసేందుకు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందండి. ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం మేలు చేయడానికి, ఏపీ ప్రభుత్వం రైతులకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంటుందన్నమాట. అనేక పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేస్తూ అందరికంటే ముందుగానే రైతులు మీరు డబ్బులు తీసుకోవాలని చెప్పి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటుంది. కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులకు చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు వస్తాయి పెట్టుబడి కింద. మరి ఇరవై వేల రూపాయలను జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది.